హలో ఎవరివన్, నేను మీ Srikanth. Once again welcome back to our SS Telugu infra YouTube channel. Friends, ఈరోజు మనకి సేల్కి వచ్చినటువంటి 10 ఎకరాల్లో డెవలప్ చేస్తున్నటువంటి వెంచర్లోని ప్లాట్స్ని అయితే ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేయబోతున్నాను. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపించేటువంటి ఈ వెంచర్లోని ప్లాట్స్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది. మెయిన్ రోడ్డుకి అతి చేరువలో ఉంటుందండి. మనం ఎక్కడ పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి, మన అసెట్స్ మన మనీ ఎక్కడ కూడా లాస్ అవ్వకుండా మంచి వెంచర్లోని ప్లాట్స్ కొనుగోలు చేయాలని చెప్పి ఎదురు చూస్తున్నారా? అట్లయితే ఈ చక్కని అవకాశాన్ని మీరు అసలు మిస్ చేసుకోవద్దండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అదేవిధంగా మనందరి కోసము రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నటువంటి ఇలాంటి మరిన్ని వీడియోలు మరోసారి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. Let's get into our video. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ప్రతి ఒక్కరు కూడాను భూమి మీదనే పెట్టుబడి దిశగా అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే తక్కువ ధరలో మన దగ్గర ఉన్నటువంటి బడ్జెట్కి వచ్చేటువంటి ఒక మంచి ప్లాట్ కొనుక్కున్నట్లయితే రానున్నటువంటి రోజుల్లో భవిష్యత్ తరాలకు మంచి స్థిరాస్తి అవుతుంది. ఒకవేళ అమ్ముకోవాల్సి వస్తే మంచి ధరలు కూడా పలుకుతాయనే ఉద్దేశంతో openplots మీద ఇన్వెస్ట్ చేస్తుంటాము. అయితే ఇప్పుడు తక్కువ ధరలో openplots కొనుక్కోవడం అంటే రేట్లు అయితే ఆకాశాన్ని అంటుతున్నాయి, చాలా కష్టంగా ఉంది. అదేవిధంగా మనం కొనేటువంటి ప్లాట్ కూడాను మంచి ధరలు వస్తే చాలా బాగుంటుంది కదా. అయితే ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి 10 ఎకరాల్లో డెవలప్ చేస్తున్నటువంటి వెంచర్లోని openplots అయితే ఈ వీడియో ద్వారా మనందరికీ తెలియజేస్తున్నాను. హైలైట్స్ కనుక ఒకసారి చూసినట్లయితే మొత్తంగా 10 ఎకరాల డెవలప్ చేస్తున్నారు. మనకి ఇక్కడ 180 గజాల నుంచి 400 గజాల వరకు ప్లాట్స్ కూడా సేల్కున్నాయి. మెయిన్ ఎంట్రన్స్లో పెద్ద సైజు ఆర్చి ఉంటుంది. వెంచర్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. Electricity supply, water tap connections, అదేవిధంగా సీసీ రోడ్లు, Avenue plantation, మెయిన్ రోడ్డుకి అతి చేరువలో ఉంటుంది. వెంచర్ కూడాను మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో కూడా అందుబాటులో ఉంది. గజం వాల్యూ వచ్చేసరికి పర్ స్క్వేర్ యార్డు 14,500 చెప్తున్నారు, 14,500 అండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, లిటిల్ బిట్ నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క లొకేషన్ వచ్చేసరికి మనకి guntur జిల్లాలోని gunturలో అందుబాటులో ఉందండి. ఇంకా ఈ వెంచర్కి సంబంధించినటువంటి మరిన్ని వివరాల కొరకు వీడియోలు కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. సైట్ అయితే ఒకసారి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియోని కూడా చివరిదాకా చూశారు కాబట్టి మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. మీకోసము మరిన్ని వీడియోలు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.